దానివల్ల ఏదో ప్రొటెక్షన్ లభిస్తుంది అనేది కరెక్ట్ కాదు.
అసలు ఈ ఇరవై పాయింట్స్లో ఏవి కూడా రష్యాకు అనుకూలంగా మనకి ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న వీటిల్లో ఇటు భద్రత కావచ్చు, భూభాగం కావచ్చు, వీటన్నింటిలో ఎక్కడా సానుకూలంగా లేవు, అనుకూలంగా లేనటువంటివి. సో మరి వేర్ is the point ఇక్కడ? ఇంకా ట్వంటీ పాయింట్ ఎజెండాను తీసుకొచ్చాను, యుద్ధాన్ని ఆపుతాను అని ట్రంప్ చెప్పడం ఏ రకంగా మనం నమ్మొచ్చు అంటారు?
అంటే ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఉక్రెయిన్ నుంచి ఈవీవి హామీలు అంటే నాటోలో చేరదు, తర్వాత ఇతర దేశాల సైనిక స్థావరాలు పెట్టుకోవద్దు. ఇవాళ దరిదాపు ఒక లెక్క ప్రకారం ఏడు వందల అరవై సైనిక స్థావరాలు ఉన్నాయి అమెరికాకు. రేపు ఉక్రెయిన్లో కూడా ఒక సైనిక స్థావరం పెడుతున్నది అనుకోండి, మిలిటరీ బేషన్, రష్యా అభ్యంతరం చెప్పుద్ది. కాబట్టి అటువంటి బేషన్ కూడా పెట్టాం, తర్వాత నాటోలో చేర్చుకోము. ఇటువంటి కొన్ని ఏమైనా రష్యాకు అంగీకారం అయితే అప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవాళ ప్రతి చోట బేసిన్స్ ఉన్నాయి.
అవును,
ఏ ఇరాన్ చుట్టూ కూడా ఈ ఈ బేసిన్స్ ఉన్నాయి. ఆ దరిదాపు అన్ని అరబ్ కంట్రీస్లో కూడా ఈ బేసిన్స్ పెట్టింది. అందుకని రేపు ఉక్రెయిన్లో బేసిన్ పెట్టను, అంటే సైనిక స్థావరాన్ని పెట్టను, మిలిటరీ బేసిన్స్ ఉండవు అని హామీ ఇచ్చి, తర్వాత నాటో వరుస భవిష్యత్తులో కూడా నాటోలో చేర్చుకోము అని ఇటువంటి ఏమైనా అబ్సల్యూట్ టర్మ్స్లో అంగీకరిస్తే అప్పుడు ఏమైనా రష్యా ఆలోచిస్తుందో మనం చూడాల్సి ఉంది.
ఓకే. ఇప్పుడు అలాగే యుద్ధం వల్ల దాదాపుగా ఎనిమిది వందల బిలియన్ డాలర్లు డ్యామేజ్ అయింది. దీని మాకు దేశం రీబిల్డింగ్ కోసం మాకు ఫండ్ సెటప్ చేయాలి అని చెప్పారు. అది కూడా ఈ ప్లాన్లో ఉంది. మరి ఈ ఫండ్స్ ఎలా మొబిలైజ్ చేస్తుంది అంటారు?
ఇప్పుడు పూర్తిగా ఆ జెలెన్స్కీ అడిగితే ఆ జెలెన్స్కీ మీరు యూరోప్ యూరోప్ వాళ్ళు చేయమన్నారు కాబట్టి చేసినా మీరు యూరోప్ వాళ్ళు సహాయం చేయాలని చెప్పేసి అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఆ యూరోప్ కూడా సిద్ధంగా ఉంది, యూరోప్ కూడా సిద్ధంగా ఉంది సహాయం చేయడానికి. కానీ ఎయిట్ హండ్రెడ్ బిలియన్ డాలర్ చేయకపోవచ్చు, వన్ బై ఫోర్త్ వన్ బై ఫిఫ్త్ చేసే అవకాశం ఉంది. యూరోప్ మీద ఎక్కువ ఆధారపడుతుండే ఏది ఆర్థిక సహాయం, తర్వాత వెపనరీ దానికోసం అమెరికా మీద ఆధారపడుతుండే. కాబట్టి యుద్ధం ముగిస్తే సహాయం అనేది యూరోప్ మీదనే ఎక్కువ ఆధారపడేటువంటి అవకాశం ఉంది. రష్యా మీద పెనాల్టీ వేస్తామంటే మాకు కూడా నష్టం జరిగిందనే అవకాశం ఉంది, రష్యా వినే అవకాశం కూడా లేదు. కాబట్టి సహజంగానే యూరోప్ హామీ ఇచ్చి అమెరికా కొన్ని హామీలు ఇస్తే అప్పుడు ఏమైనా ఒక ఒక వైపు పరీక్షల వైపు మార్గంలోకి ఎంటర్ అవుతారా లేదా చూడాలి.
ఇప్పుడు యుద్ధం ముగిసిన వెంటనే యుక్రెయిన్లో ఎలక్షన్స్ జరగాలనేటువంటిది ఒక ప్లాన్. సో ఇమీడియట్గా కనుక ఎలక్షన్స్ అనేది అటు జెలెన్స్కీకి చాలా పెద్ద బర్డెన్ లాగా ఉంటుంది, ఆయనకి పెద్ద ఛాలెంజ్ అని చెప్పాలి. సో ఈ ఎలక్షన్స్ అసలు ఎంతవరకు ఫెయిర్గా జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
వాస్తవానికి ఫెయిర్గా జరగకపోతే అవి ఎలక్షన్లు ఉండవు. ఇప్పుడు రేపు బంగ్లాదేశ్లో జరగబోయే ఎలక్షన్స్ మార్చిలో ఆ ఎలక్షన్స్ కావు. ఎందుకంటే యాభై శాతం జనాభా సపోర్ట్ ఉన్నటువంటి అవామీ లీగ్ని రద్దు చేసి పోటీ చేసే హక్కు లేకుండా మార్చిలో ఎలక్షన్స్ పెడుతున్నాను యూనౌస్ అనౌన్స్ చేస్తే ఎవరు అది క్రెడిబుల్ ఉన్నటువంటి ఎలక్షన్స్గా భావించట్లే బంగ్లాదేశ్లో. రేపు ఉక్రెయిన్లో కూడా అటువంటి ఎలక్షన్స్ జరిగితే దానికి కూడా పెద్ద వ్యాలిడిటీ ఉండదు. ఎందుకంటే సవ్యంగా జరిగినటువంటి ఎలక్షన్స్నే చావేజ్ గెలిచినప్పుడు, మదురో గెలిచినప్పుడు వెనుజులా ఎలక్షన్స్ ఒప్పుకోవట్లే అమెరికా. ఇది అన్యాయం జరిగిందంటే మళ్ళా పోటీ మళ్ళీ గెలిచాడు రెండోసారి ఎవరు, చావేజ్. అప్పటికి కూడా ఇంకేదో అసంతృప్తి ప్రకటించింది. మదురో గెలిస్తే కూడా మళ్ళీ జరగాలన్నాడు. అట్లా వాస్తవంగా జరిగిన ఎలక్షన్స్నే యాక్సెప్ట్ చేయట్లేదు. కాబట్టి రేపు జరిగే ఎలక్షన్స్లో మరి ఉక్రెయిన్లో ఉన్నటువంటి ప్రజలందరూ పాల్గొనే విధంగా ఎలక్షన్స్ జరుగుతాయా? అందరికి అదవరకు పాలించిన పార్టీ ఓడిపోయింది జెలెన్స్కీ మీద. వాళ్ళ అధికారంలోకి వస్తే రష్యన్ ఫేవర్గా ఆలోచించే అవకాశం ఉంది. అయితే ఏ దేశంలో అయినా మనం చూస్తే శత్రు దేశానికి వ్యతిరేకంగా అగ్రెసివ్ ఉన్న వాళ్ళకే ఓట్లు వేస్తున్నారు. ఇవాళ భారత వ్యతిరేకత బంగ్లాదేశ్లో పెద్ద గ్లామర్ అయిపోయింది. అట్లాగే పాకిస్తాన్ మనం గత యాభై ఏళ్ళు చూస్తున్నాం. పాకిస్తాన్లో ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా భారత వ్యతిరేకత ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళని హీరోగా చూస్తున్నారు. అట్లాగే కొంత మనకు కూడా అంటింది భారతదేశంలో కూడా. భారతదేశంలో పార్లమెంట్ ఎలక్షన్స్ రాగానే పాకిస్తాన్ మీద అగ్రెసివ్గా మాట్లాడిన వాడిని ఇండియన్ హీరో అంటున్నారు. ఇక్కడ కూడా ఇంతకన్నా ఎక్కువ ఉంది పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో. కాబట్టి అదే అదే అగ్రెసివ్నెస్ రష్యా వ్యతిరేక వైఖరి ప్రజల్లో ఉందనుకోండి, జెలెన్స్కే గెలవచ్చు. కాదు వీడు అంతా నాశనం చేశాడు దేశాన్ని, అనవసరంగా యుద్ధానికి పోయి అనేటువంటి భావన ఉందనుకోండి, మళ్ళీ అధికారంలో వస్తే మళ్ళీ యుద్ధం చేస్తాడు రష్యాతోటి, ప్రశాంతత లేని జీవనం అయిపోయింది అనుకో, ఓడించే అవకాశం ఉంది.
కరెక్ట్.
కాబట్టి అది అమెరికన్ మానిటరింగ్లో లేకపోతే యుఎన్ఓ మానిటరింగ్లో న్యాయంగా జరుగుతాయా లేవా అనేటువంటిది మరొక క్వశ్చన్ ఇటువంటి దేశాల్లో
ఇప్పుడు ఈ సీజ్ ఫైర్ మానిటరింగ్ కోసం కూడా శాటిలైట్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. మరి అది ఎలా పనిచేస్తుంది అంటారు?
చూడాలి. అంటే ఏ ఏ మేరకు దాన్ని ఇవాళ జీపీఎస్ సిస్టమ్ ద్వారా చెట్ల కింద ఉన్నటువంటి నక్సలైట్లే పట్టుకోగలిగారు డ్రోన్ టెక్నాలజీ ద్వారా. కాబట్టి రేపు ఇది కూడా మనం కాదనలేము, ఎందుకంటే ఈ సూపర్వైజ్ చేయటానికి మనం కాదనలేనటువంటి స్థితిలోనే ఉంది. కాబట్టి రేపు సో వాళ్ళకున్న టెక్నాలజీ సూపర్వైజ్ చేసే అవకాశం ఉంది విత్ ఇన్ the border లిమిట్స్లో. ఒకవేళ ఇంటర్నేషనల్ యాక్సెప్టెన్స్ తోటి ఆ సీజ్ ఫైర్ని కూడా మానిటరింగ్ చేసేటువంటి టెక్నాలజీస్ ఉన్నాయి ఇప్పుడు, కష్టమేం కాదు అది.
సార్, అసలు ప్లాన్లో రష్యా మళ్ళీ దాడి చేయకుండా చూసేటువంటి బాధ్యత అనేటువంటి కానీ అసలు అలాంటి హామీ కానీ ఏమన్నా ఉన్నాయంటారా ఈ ట్వంటీ పాయింట్ ఎజెండాలు?
పుతిన్ యాక్సెప్ట్ చేస్తే అది ఇంప్లిమెంట్ అవుద్ది. పుతిన్ ఇప్పుడు రష్యాకు అంగీకారం లేనటువంటి విషయాలు ట్వంటీ పాయింట్ ప్రోగ్రాంలు ఉన్నాయనుకోండి, మళ్ళీ డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అసలు సీజ్ ఫైర్ అనే అవకాశం లేదు రష్యా ఒప్పుకోకపోతే, అది అది కొనసాగింపే ఉండేటువంటి అవకాశం ఉంది. కాకపోతే రష్యా చేయగలిగింది ఏంటంటే రష్యా మీద దాడి చేయడానికి యూరప్కి కానీ అమెరికాకి కానీ ధైర్యం లేదు. ఎందుకంటే మొత్తం కలిస్తే ఫ్రాన్స్, బ్రిటన్ దగ్గర ఉన్నటువంటి అను అను ఈ ఆటమిక్ మిజైల్స్ అన్ని కలిపితే కూడా వందే ఉన్నాయి.
ఓకే.
మిగతా అమెరికా దగ్గర ఉన్నాయి. అమెరికా యూరప్ని సరిసమానంగా రష్యా దగ్గర ఉన్నాయి. ఇవాళ ఐదు వేల నాలుగు వందలు రష్యా దగ్గర ఉంటే అమెరికా దగ్గర ఐదు వేల రెండు వందలు, మిగతా దేశాల దగ్గర నలభై యాభై అట్లున్నాయి. కాబట్టి ఆయుధ సంపత్తితోటి రష్యాని బెదిరించే క్వశ్చనే లేదు.
ఓ
కాబట్టి శాంక్షన్స్ ద్వారా లేదా మెజారిటీ దేశాలని కూడగట్టడం ద్వారా ఏమైనా ఒత్తిడి తెచ్చి కొన్నిటికి అంగీకారం లేకపోయినా యుద్ధం మానిపించే అవకాశం ఉంది తప్ప ఆయుధ సంపత్తితోటి ఒత్తిడి తెచ్చి, ఎందుకంటే ఆ మధ్య రష్యన్ జలాల్లో పోయాయి అమెరికా నౌకలు, దానికి దాన్ని కౌంటర్ చేయడానికి సిద్ధమైంది తప్ప సరెండర్ కావడానికి సిద్ధం కాలే రష్యా.
కరెక్ట్.
మా దగ్గర పలానా సోఫిస్టికేటెడ్ ఉన్నాయని ఒక సోఫిస్టికేటెడ్ దాన్ని అనౌన్స్ కూడా చేశారు
ఓకే.
సి సిలో ఉండేటువంటి వాటిని. కాబట్టి యుద్ధం ద్వారా రష్యా మీద పరిష్కరించలేరు. ఈ ఎకనామిక్ శాంక్షన్స్ ఏమైనా పనిచేస్తాయా? తర్వాత చైనా సహకరించినంత కాలం రష్యాకు వచ్చే ఇబ్బందులు ఏం లేవు.
ఓకే.
ఎందుకంటే రష్యన్ జనాభా పద్నాలుగు కోట్లు, చైనా జనాభా నూట నలభై కోట్లు. రష్యా ఎక్స్పోర్ట్ చేయాలని చేసేయన్నీ రష్యా ఈ చైనా ఇంపోర్ట్ చేసుకోగలగదు కన్జంప్షన్, డొమెస్టిక్ డిమాండ్కు.
ఓకే.
అందుకని తాత్కాలికంగా క్రైసిస్ని వాయిదా వేయటానికి ఇది ఉపయోగపడుతుంది రష్యాకు ఎకనామిక్గా.
Right sir, thank you so much Satyam garu. Right, ఇది వాళ్ళ special debate.
Thank you అండి. Thank you.
Stay tuned to Raj News.